శ్రీ విద్యా సంప్రదాయం ప్రకారం మనకు గల 4 ముఖ్య నవరాత్రులలో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. జూలై 6 నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఆ సందర్భంగా వారాహి దేవిని గురించి తెలుసుకుందాం. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వాన్నే వారాహి అని అంటారు. ఈ రాత్రులు ముఖ్యంగా ఈ నెల జూలై 6వ తేదీ నుంచి ప్రారంభమై జూలై 15వ తేదీతో ముగుస్తాయి. ఈ 9 రోజులు అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకారంతో పూజించి ఆరాధిస్తారు. చివరిలో జరిగే వారాహిదేవి ఊరేగింపు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక ఎవరైనా జీవితంలో విజయ పరంపరలు సాగిస్తూ ముందుకు దూసుకెళ్తున్నప్పుడు అసూయాపరుల దృష్టి దోషాలు తగలడం సహజం. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిచాచ పీడా భయాందోళనలు వంటివి తొలగిపోవడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైనదట. అంతేకాదు, వారాహి దేవిని పూజించటం, వారాహి నవరాత్రులు చేయడం వలన మనం చేసే పనుల్లో అభివృద్ధి కలిగి సమాజంలో కీర్తి, గుర్తింపు పొందవచ్చట. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి విజయకేతనం ఎగరవేయాలి అంటే వారాహి దేవిని ఆశ్రయిస్తే సత్ఫలితాలు ఉంటాయని పెద్దలు, గురువులు చెప్తున్నారు. సప్తమాతృకలలో ఒకరైన వారాహి స్వరూపం ప్రత్యేకమైనది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటి ఆంతర్యం ఏమిటంటే, ఎలాగైతే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది. ఇక దుక్కి దున్నడానికి, భూమిని పదును పెట్టడానికి నాగలిని వాడినట్లుగా వారాహిదేవి కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది.
వారాహి అమ్మ గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆషాఢంలో వారాహి మాత ఆరాధన ప్రత్యేకం. ఎందుకంటే ఈ కాలంలో వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే ఆషాఢంలో రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలి అని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. వారాహిదేవి ఉగ్రంగా కనపడినప్పటికీ తన భక్తులను కంటికి రెప్పలా కాపాడే తల్లి. ఈ ఆషాఢంలో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, దృష్టి దోషాలు తొలగిపోతాయని, శత్రుపీడనలు ఉండవని భక్తుల విశ్వాసం. ఇక పరమ పవిత్రమైన వారాహి నవరాత్రులను మనమందరము కూడా శ్రద్ధాభక్తులతో జరుపుకుందాం. అమ్మవారి అనుగ్రహంతో సకల విజయాలను పొందుదాం. ఓం శ్రీ మాత్రే నమః.